అందరికీ నమస్కారం. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ వాల్మీకి మహర్షి గారు రచించినటువంటి శ్రీమద్ రామాయణంలో సుందరకాండలో మనం ఈరోజు 39, 40 సర్గలు చెప్పుకుందాం. ఆంజనేయ స్వామి ఇంకా నేను బయలుదేరుతానమ్మా లంకానగరం నుంచి ఆ కిష్కిందకు అని చెప్తుంటే అమ్మవారికి చాలా బాధ కలిగింది. ఆమె చెప్తోంది, ఓ కపివరా, నీకు ఇచ్చిన ఈ చూడామణి ఏదైతే ఉందో దీన్ని గాని శ్రీరామచంద్రుడు చూసినట్టయితే ఆయనకు వెంటనే మా నాన్నగారు మరియు మా అమ్మ దశరథ మహారాజు గుర్తుకు వస్తారు. ఇది మా నాన్నగారు నాకు ఇచ్చింది వివాహ సమయంలో, మా నాన్నగారు దశరథ మహారాజు ద్వారా నాకు ఇప్పించారు. కాబట్టి ఈ సంగతి ఆయనకు వెంటనే గుర్తొస్తుంది. దానివల్ల ఈ ఆనవాళ్ళతో నిన్ను విశ్వసిస్తారు. నువ్వు చూపించిన ఈ ఆనవాళ్ళతో శ్రీరామచంద్రమూర్తి నిన్ను విశ్వసిస్తాడు. కాబట్టి దీన్ని రామచంద్ర ప్రభువుకు అందజేయవలసిందని చెప్పింది. అప్పుడు ఆంజనేయ స్వామి మాట్లాడుతున్నాడు, అమ్మా నువ్వు ఊరడిల్లుము, నేను వెళ్ళి ఇక్కడ జరిగిన విషయాన్ని కూడా శ్రీరామచంద్ర ప్రభువుకు తెలియజేస్తానని చెప్పి ఆనవాలుగా ఈ చూడామని చూపిస్తానని చెప్పాడు. అప్పుడు ఆమె అంటుంది, నాయనా ఈ కార్యానికి నువ్వే తగినవాడివని నాకు తెలుస్తున్నది. ఇంత సమర్థవంతంగా ఈ మహాసముద్రాన్ని దాటి వచ్చిన వాడివి కాబట్టి నీవే ఈ కార్యానికి తగిన వాడివి. నా దుఃఖాలు తొలగడానికి కూడా నీవే మూల కారణం అవుతావు. అసలు ఇంత దూరం వచ్చి ఇక్కడ జరిగిన ప్రతి విషయాన్ని కూడా శ్రీరామచంద్రమూర్తికి తెలియజేయాల్సిన బాధ్యత నీకే ఉంది. కాబట్టి నీవు వెళ్ళి నా క్షేమ సమాచారం తెలియజేసి నేను అక్కడికి వెళ్ళగానే నేను అడిగినట్టుగా చెప్పవలసింది. ఏమని? ఆ సుగ్రీవాది ఆ అమాత్యులని అందరినీ నేను క్షేమ సమాచారం అడిగినట్టుగా ఆ భల్లూకాలందరినీ కూడా నేను క్షేమ సమాచారం అడిగినట్టు చెప్పవలసింది. అలాగే లక్ష్మణుడు కూడా క్షేమ సమాచారం నేను అడిగినట్టుగా తెలపవలసింది. శ్రీరామచంద్రమూర్తికి నా నమస్కారాలు తెలపవలసింది. మళ్ళీ చెప్పినవన్నీ మళ్ళీ చెప్తోంది. అంటే పదే పదే చెప్తోంది. ఏమంటే ఆమెకు ఆంజనేయ స్వామి చూసిన ఆనందం ఒక పక్క, రాముడి గురించి తెలిసింది ఇంకొక పక్క ఆనందం ఒక పక్క, ఇంకో పక్క దుఃఖం, దాంతో మాట్లాడుతోంది ఆమె. కాబట్టి నీవు ధర్మ పరిరక్షకుడివి కాబట్టి నీవు వెళ్ళి నా తరఫున ఇవన్నీ అడగవలసింది. రామచంద్ర మళ్ళీ ఏమో అన్నీ ముందే చెప్పేసింది, మళ్ళీ చెప్తోంది నేను అడిగినట్టుగా చెప్పవలసింది. ఏం చెప్తావు? నీవు ధర్మ పరిరక్షకుడివి కాబట్టి నన్ను రక్షించవలసిన బాధ్యత నీకుంది కాబట్టి నీవు త్వరగా వచ్చి నన్ను ఈ రావణాసురుని సంహరించి నన్ను అయోధ్య నగరి తీసుకుపోవాల్సింది. ఈ విషయాన్ని తెలియజేయవలసింది. రావణాసురుడి ద్వారా రావణ రాక్షస మూకల చేత నేను ఎన్ని కష్టాలు పడుతున్నానో ఇవన్నీ కూడా నువ్వు తెలియజేయవలసింది ఆ శ్రీరామచంద్రమూర్తికి.
ఇంకా నా సందేశాలు వినిన తర్వాత, నేను ఇచ్చిన చూడామణి చూసిన తర్వాత రామునికి పౌరుషం వచ్చేస్తుంది. పరాక్రమాన్ని ఎప్పుడప్పుడు ప్రకటిస్తామా అని సన్నద్ధుడు అయిపోతాడు అసలు అని ఆమె చెప్తోంది. సన్నద్ధుడైపోతాడు. కాబట్టి నీవు ఖచ్చితంగా ఈ విషయాన్ని కూడా ఆయన తెలియజేయవలసింది. ఇంకా భల్లూక వీరులతో కలిసి శ్రీరామచంద్రమూర్తి ఇక్కడికి త్వరగా రావాలి, ఇంకా నాకు నెల మాత్రమే గడువు ఉంది, ఆ నెల గడువు లోపల నేను ఇంకా మరీ జీవించి ఉంటానో ఉండనో, కావున త్వరగా రావాలని చెప్పమని చెప్పింది. ఇంకా ఇవన్నీ వినేసరికి అప్పుడు ఆంజనేయ స్వామికి అర్థమైపోయింది, ఆమె ఇంకా పరిపరి విధాలుగా బాధపడుతోందన్న విషయం అర్థమైపోయేసి ఆయన చెప్పడం మొదలుపెట్టాడు. అమ్మా, నీవు ఊరడిల్లుము, నువ్వు చింతించవద్దు, ఎందుకోసంగా నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు. శ్రీరామచంద్రమూర్తి నేను వెళ్ళి చెప్పగానే తప్పకుండా మా సుగ్రీవ మహారాజుతో కలిసి, మా వానర సైన్యంతో కలిసి తప్పక ఇక్కడికి వస్తాడు. నీవు వేరే ఆలోచన ఇంకేమీ పెట్టుకోవద్దు. అంతేకాదు, ఆ రామలక్ష్మణుల ముందు ఎదిరించగల వాళ్ళు ఎవ్వరూ లేరు. సూర్యుడు గాని, చంద్రుడు గాని, ఆ వరుణుడు గాని ఎవ్వరు కూడా ఆయన పరాక్రమాన్ని ఎదిరించగల వాళ్ళు ఎవ్వరు లేరు. అసలు వాళ్ళ ముందు నిలవగల వాళ్ళు ఎవరూ లేరు. అదిదాకా ఎందుకు, చివరికి యమధర్మరాజు కూడా ఆయన ముందు నిలబడలేడమ్మా. వాళ్ళ పరాక్రమం అంత గొప్పది, రామలక్ష్మణుల యొక్క పరాక్రమం. కాబట్టి నీవు చింతించవద్దు, ఎప్పటికైనా త్వరలోనే వచ్చి ఈ భూమండలాన్ని అంతా కూడా పరిపాలించే శక్తి సంపాదించి నిన్ను తీసుకుని వెళ్తాడు అయోధ్య నగరానికి అని చెప్పి ఆమెకు పరిపరి విధాలా కూడా ధైర్యం చెప్తూ మాటలు చెప్తున్నాడు. అవన్నీ వినిన తర్వాత ఆమెకి చాలా సంతోషం అయిపోయింది. ఆయన చెప్పే ధైర్య వచనాలకు ముందు ఆనందం అయిపోయింది. ఆ మాటలు వినేసి ఆయన అడుగుతోంది ఆమె, ఏమని? ఓ అరివీరా, అరిమర్దన, నీవు ఒక్కరోజు ఇక్కడ ఉండి విశ్రాంతి తీసుకోవచ్చు కదా, రహస్య ప్రదేశంలో ఎక్కడైనా ఉండి నువ్వు విశ్రాంతి తీసుకున్న తర్వాత వెళ్ళవచ్చు కదా అని ఆమె అడుగుతున్నది. అంటే ఎంత ఆమె ఆయన అక్కడ ఉండాలని కోరుకుంటున్నదో. ఆమె మళ్ళీ చెప్తోంది, ఎందువల్లంటే నీవు ఇక్కడ వచ్చిన తర్వాత నా మనసు కొంత శాంతి కలిగింది. ఎంత దుఃఖంలో ఉన్న నాకు ఈ రాక్షసుల మధ్యలో ఉన్నటువంటి వీళ్ళ యొక్క మాటల వల్ల నేను ఎంత మనోవేదనకు గురి అయ్యానో దాని నుంచి కొంచెం ఊరడిల్లాను నీ మాటల వల్ల, నీ వాక్చాతుర్యం వల్ల. కాబట్టి నాకు కొంచెం ఉపశమనం కలిగింది. కానీ ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతున్నావంటే ఇప్పటిదాకా ఉన్న దుఃఖానికి తోడు ఇంకా నువ్వు వెళ్ళిపోతున్నావే అనే దుఃఖం కూడా మళ్ళీ ఎక్కువైపోయింది. ఈ బాధ కూడా కష్టంగా ఉంది నాకు అని చెప్తోంది. అని చెప్తూ ఆమె ఒక సందేహాన్ని కూడా అడుగుతోంది ఇక్కడ. ఏమని?
ఓ కపివరా, నాకు సందేహం ఉంది. ఏంది ఆ సందేహం అంటే, ఇంత పెద్ద మహాసముద్రాన్ని ఏ విధంగా వానర సైన్యం అంతా దాటి వస్తుంది? ఆ సుగ్రీవుని యొక్క సైన్యం ఎలా దాటి వస్తుంది? ఆ భల్లూకాలు ఎలా దాటి వస్తాయి? అది కదా ఆ రాజకుమారులు రామ లక్ష్మణుడు ఎలా వస్తారు ఇక్కడికి? ఏ విధంగా ఇంత సముద్రాన్ని దాటి వస్తారు? ఈ కార్యాన్ని ఎలా సాధిస్తారు? ఇప్పుడు నాకు చూడగా వాయుదేవుడు ఈ చేయగలడు ఈ కార్యక్రమాన్ని, తర్వాత గరుత్మంతుడు సాధించగలడు, ఆ తర్వాత నువ్వు సాధించగలవు. ఇప్పుడు నువ్వు సాధించినట్టయితే ఈ కార్యాన్ని ఏమవుతుంది? రామునికి కీర్తి ప్రతిష్టలు ఏమవుతాయి? ఆయన యొక్క పరాక్రమం యొక్క వర్ణ ఏమవుతుంది? కాబట్టి ఆయన పరాక్రమం గొప్పదిగా కనిపించాలన్నా, ఆయన కీర్తి ప్రతిష్టలు పెరగాలన్నా ఆయనే రావాలి, ఆయనే యుద్ధం చేయాలి, రావణాసురుని సంహరించాలి, నన్ను తీసుకువెళ్ళాలి. అలాంటి వాడు ఎలా వస్తారు అసలు ఇక్కడికి? రావడానికి మార్గం లేదు కదా అనే సందేహం వచ్చేసింది ఆమెకి. అప్పుడు ఆంజనేయ స్వామి మాట్లాడుతున్నాడు, అమ్మా నీకు ఈ విషయంలో సందేహమే అవసరం లేదు. ఎందువల్లంటే అసలు నాకన్నా పరాక్రమవంతులు, శక్తిమంతులు, భల్లూకాల యొక్క శక్తి అంతా ఇంతగా తల్లి. ఆ సుగ్రీవ మహారాజు వాళ్ళు కోటాను కోట్ల మంది ఉన్నారు సైన్యం, ఒకరు కాదు ఇద్దరు కాదు అక్కడ ఉండేది. వాళ్ళందరూ కూడా మనోవేగంతో వెళ్ళగల వాళ్ళు, ఒక్క గెంతులోనే సముద్రాన్ని దాటగలంత గొప్ప పరాక్రమం గల వాళ్ళు, సామాన్యులు కాదు అక్కడ ఉండే వాళ్ళంతా కూడా. ఇంకా వాళ్ళు ఆకాశ మార్గంలో ప్రయాణం చేయగలరు, భూమార్గంలో ప్రయాణం చేయగలరు, పర్వతాలు ఎక్కగలరు, అసలు భూమండలంలో ఏ ప్రాంత నలుదిశలకు వాళ్ళు వేగంగా వెళ్ళగలరు. అంత శక్తి గల వాళ్ళు అక్కడ ఉండే వాళ్ళంతా కూడా. ఇక్కడికి రాగలిగిన వాళ్ళు ఎంతో మంది బలవంతులు ఉన్నారు. ఇప్పుడు ఇటువంటి కార్యానికి ఎవరిని పంపిస్తారు? సామాన్యుల్ని పంపిస్తారు. నేనంతటి వాడినే రాగలిగాను అంటే నేను సామాన్యుణ్ణి, నేనే రాగలిగాను. నన్ను మించిన వాళ్ళే తప్ప నాకన్నా తక్కువ బలవంతులు అక్కడ ఎవరూ లేరు. నాకన్నా ఎక్కువ మంది బలవంతులే ఉన్నారు తప్ప నీకు ఆ సందేహం అక్కర్లేదు. ఇంకా రామలక్ష్మణులు అంటారా, నా భుజముల మీద ఎక్కువ వస్తారమ్మా, వాళ్ళని తీసుకొస్తాను. సూర్యచంద్రుడిలాగా వెలిగిపోతూ నా వీపు మీద ఎక్కి వస్తారు వాళ్ళు, వాళ్ళని నేను తీసుకొని వస్తాను. ఇక నీకు దిగులేంది? కాబట్టి నీకు ఆ సందేహమే అక్కర్లేదు తల్లి, అందరం మేము వస్తాం. వచ్చి ఆ రావణాసురుని సంహరించి శ్రీరామచంద్రమూర్తి తన దగ్గరున్న బాణ పరంపర వేసి జ్వాలలతో వెలిగిపోతున్నట్టు ఆ బాణాలు వేయగానే ఈ రావణ లంక అంతా కూడా దగ్ధమైపోతుంది. రావణాసురుడు సైన్యం అంతా దగ్ధమైపోతుంది. రావణాసురుడే సంహరించబడతాడు. ఇప్పుడు అప్పుడు నిన్ను రాముడు అయోధ్య నగరాన్ని తీసుకువెళ్తాడు. కాబట్టి ధైర్యం వహించు తల్లి. ఇంతకన్నా అంటే ఎంత ధైర్యం చెప్పే మాటలు చెప్పాడు ఆయన. కాబట్టి నీవు దిగులు చెందాల్సిన అవసరం లేదు, దీంట్లో సందేహపడాల్సిన అవసరం అంతకన్నా లేదు తల్లి అని వివరంగా చెప్పేశాడు.
అనగానేసి ఇంకా చెప్తున్నాడు, రామచంద్రమూర్తి గురించి చెప్తున్నాడు. అమ్మా, క్రూరమైన మన్మథ బాణాలకు లోనై ఆ శ్రీరాముడు సింహం చే పీడించబడే ఏనుగు వలె ఉన్నాడమ్మా ఆయన అక్కడ. అటువంటి ఆయన ఇప్పుడు నేను పోయి చెప్పగానే విషయాన్ని, నిన్ను చూచానన్న విషయం చెప్పగానే ఆయన ఎంత సంతోషిస్తాడో, ఎంత త్వరగా వస్తాడో ఇంకా నేను మాట చెప్పేది కాదు. ఈ విషయాన్ని నీకు తెలిసినవే నేను చెప్తున్నాను. నీకు అంటే ఆమెకన్నా సందేహాలు వచ్చాయి కదా, సందేహాలు తెస్తాని కోసమే చెప్తున్నాడు ఆయన. కాబట్టి ఆ రామునికి గాని లక్ష్మణునికి గాని సాటి వచ్చే వాళ్ళు ఎవ్వరూ లేరమ్మా. ఇక నువ్వు ధైర్యం వహించు. నీ రాక్షస సమూహంతో కూర్చొని ఈ సమూహంతో నువ్వు ఎన్ని బాధలు పడ్డావో వాటన్నింటినీ రామచంద్రమూర్తి గుర్తించి వచ్చి ఆ రావణాసురుని తప్పక సంహరిస్తాడు తల్లి, నువ్వు ధైర్యం వహించు తల్లి అని చెప్పి మాటలు చెప్పాడు. అప్పుడు ఆమె మాట్లాడుతోంది, ఎంత వాక్చాతుర్యం, ఎంత తీయగా మాట్లాడావు నువ్వు ఓ కపివరా. అసలు ఎలా ఉందంటే పైరు సగం వరకు పెరిగి ఉండగా వర్షం పడగానే వికసించిన భూమి వలె ఇంత ప్రియంగా మాట్లాడావు నాకు. నాకెంత నీ వచనాలు ఎంత ప్రియంగా ఉన్నాయంటే అంత ప్రియంగా ఉన్నాయి. నాకు సంతోషం అయిపోతుంది, నీ మాటలతోనే నాకు సంతోషం అయిపోయింది. నాకు ముందు ఈ శోకంతో కృషించిపోయిన నేను, నా శోకం కొంచెం తగ్గింది, ఊరడిల్లాను. ఇప్పుడు నాకు ధైర్యం వస్తుంది. ఇంకా నాకు ఇప్పుడు నువ్వు వెళ్తావు, రామచంద్రమూర్తి చెప్తావు, అందరూ వస్తారు, ఆ రావణాసురుని సంహరిస్తాడనే విషయంలో నాకు ధైర్యం వచ్చేసింది అని చెప్పి అప్పుడు మళ్ళీ చెప్తోంది. నాయన శ్రీరామచంద్రమూర్తి ఇషీకము అనేటువంటి తృణం, ఒక గడ్డిని కాకి మీద మంత్రించి ఉపయోగి వేస్తే దాని యొక్క కుడి కన్ను పోయింది. ఆ కథను ఆయన గుర్తు చేయి. ఒక్క కాకినే అంత నా కోసంగా దానికి అట్లాంటి శిక్ష విధించాడే, అటువంటి గొప్పవాడు ఆయన. అంతే ఒకసారి ఏమైందంటే నా నుదుట తిలకము చెదరగా ఆ శ్రీరామచంద్రమూర్తి ఏం చేశాడంటే మనిషిల యొక్క గంధం తీసి నాకు తిలకాన్ని నుదురు మీద పెట్ట బదులు నా బుగ్గ మీద పెట్టాడు. కాబట్టి నుదుటి మీద పెట్ట కూడా అక్కడ పెట్టాడట. ఆ విషయాన్ని కూడా గుర్తు చేయడానికి. ఇవన్నీ నువ్వు చెప్పడం వల్ల శ్రీరామచంద్రమూర్తి నిన్ను విశ్వసిస్తాడు. నాకు తెలుసు ఆయన పరాక్రమము ఇంద్రుడి కన్నా, వరుణుడి కన్నా, ఆ యమధర్మరాజు కన్నా గొప్పదన్న విషయము నాకు తెలుసు. కాకపోతే రాక్షసుల మధ్య ఉండడం వల్ల నాకు అనేక సందేహాలు కలుగుతున్నాయి.
ఈ దివ్య చూడామణిని చూడగానే నన్ను ఆయన గుర్తించి తీరుతాడు. కాబట్టి నిన్ను కూడా విశ్వసిస్తాడు. ఇంకా ఈ చూడామణి వల్ల శోకం తొలగిపోతుంది. రామచంద్రమూర్తి శోకం తొలగిపోతుందట ముందు. ఇప్పటిదాకా కూడా నేను దీన్ని చూసుకొనే నా శోకాన్ని నేను కూడా ఆపుకున్నాను. ఎందువల్ల? దీనిలోనే శ్రీరామచంద్రమూర్తిని దర్శించాను నేను, అందువల్ల. ఇది చాలా మహిమగల మణి ఈ చూడామణి. ఆమె చెప్తుంది, ఇది రత్నాకరందు పుట్టింది, అంటే సముద్రంలో పుట్టినట. దీన్ని వరుణదేవుడు వచ్చేసి జనక మహారాజుకి ఇచ్చాడట. జనక మహారాజు వచ్చి నా వివాహ సమయంలో మా దశరథ మహారాజుకి ఇచ్చి దశరథ మహారాజు నాకు ఇచ్చారు. అప్పటి నుంచి దీన్ని ఎంతో అపురూపంగా చూసుకుంటున్నాను ఈ చూడామణిని. కాబట్టి ఈ చూడామణి చాలా మహిమగలది, దీన్ని రక్షించుకుంటూ వస్తున్నాను. ఇదే నాకు ఇప్పటిదాకా ఆ శ్రీరామచంద్రమూర్తిని చూసినంత భాగ్యాన్ని కలిగించింది ఈ చూడామణి. కాబట్టి ఇదే శ్రీరామచంద్రమూర్తి కూడా ఆనవాళ్ళుగా తీసుకెళ్తున్నావు కాబట్టి ఆయన కూడా శోకాన్ని తొలగిస్తుంది. ఇంకా చెప్తోంది, నాకు ఇంకొక నెల రోజులు మాత్రమే గడువు ఉంది. ఈ నెల రోజుల లోపల మీరు వచ్చినా రాకపోయినా మీరు తిరిగి వచ్చేసరికి నేను జీవించి ఉంటానో ఉండను. కావున నేను మీకు చెప్తున్నాను, త్వరగా రామచంద్రమూర్తిని తీసుకొనిరా. నీతో సమానమైన వాళ్ళు ఎవరు, సమయస్ఫూర్తితో కానీ సందర్భాన్ని అనుసరించి మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి నువ్వు సర్వసమర్థుడివి కాబట్టి నీవు నా మాటగా ఆ శ్రీరామచంద్రమూర్తికి ఇవన్నీ తెలియజేయవలసింది అని చెప్పి ఇంకా చెప్తుంది. అంటే అప్పుడు ఆంజనేయ స్వామి కూడా చెప్తున్నాడు, అమ్మా నువ్వెలా దుఃఖిస్తున్నావో అక్కడ శ్రీరామచంద్రమూర్తుడు ఇంతే దుఃఖంతో ఉన్నాడు తల్లి, ఇది నేను ప్రతిజ్ఞ చేసి చెప్తున్నా అంటాడు మాటి మాటికి. ఎందుకంటే నేను సత్యం చెప్తున్నా అనే విషయాన్ని చెప్పడానికి కోసంగా ఆయన ప్రతిజ్ఞ చేసి చెప్తున్నా తల్లి, ఇది నిజం తల్లి. శత్రు సంహారకుడు ఆయన కూడా ఇంత బాధపడుతున్నాడు, నువ్వెంత బాధపడుతున్నావో ఆయన అంత బాధపడుతున్నా అక్కడని చెప్పాడు. కాబట్టి ఓ విశాలాక్షి, తప్పకుండా ఆ రామలక్ష్మణులు వస్తారు, ఆ రావణాసురుని సంహరిస్తారు, నిన్ను అయోధ్య నగరానికి తీసుకువెళ్తారు. రోహిణి చంద్రుని కలిగినట్టుగా నీవు ఆ శ్రీరామచంద్రమూర్తిని కలుసుకుంటావు తల్లి, ఇక దుఃఖం వీడు తల్లి అని చెప్పి మళ్ళీ ధైర్యం చెప్పాడు. మళ్ళీ మళ్ళీ ఆమె ఆంజనేయ స్వామికి ఏం చెప్తోందంటే, ఆ సుగ్రీవాది వాళ్ళందరి క్షేమ సమాచారాలు అడిగినట్టుగా రామచంద్రమూర్తి నమస్కారం చెప్పినట్టుగా పదే పదే చెప్తోంది. ఎందుకు? ఇంకా ఆయన బయలుదేరుతున్నాడు, అందువల్ల మాటి మాటికి చెప్తోంది ఆ విషయాన్ని. చెప్పి ఆమె కన్నడలో అంటున్నది, కళ్ళలో నీళ్లు కారిపోతున్నాయి, ఆమె కంఠం గద్గదమైపోయింది. ఆ దాంతో అంటోంది, నాయనా సింహ పరాక్రమమైన ఆ రామలక్ష్మణులతో కూడి ఆ సుగ్రీవాది అమాత్యులతో కూడి నా దగ్గరికి త్వరగా రామని చెప్పి మళ్ళీ చెప్తోంది, రమ్మని చెప్పి చెప్తోంది.
చెప్పిన తర్వాత అప్పుడు ఆంజనేయ స్వామికి ఆమె నమస్కారం చేసి, తల్లి త్వరలోనే నిన్ను చేరుకుంటాము, నీవు దర్శిస్తావు, అసలు ఆ రామలక్ష్మణుడు రావడాన్ని నువ్వు నీ కన్నులారా నువ్వే చూస్తావు. ఆ రాముడు లక్ష్మణుడుగా వచ్చే ఆ నా వీపు మీద ఎక్కి వచ్చే దృశ్యాన్ని నువ్వు చూస్తావు. మా సుగ్రీవాది వానర సైన్యం అంతా రావడాన్ని నీ కళ్ళతో నువ్వే చూస్తావు తల్లి. ఇక శాంతించమ్మా, నీ శోకాన్ని మానుకో తల్లి, ఊరడిల్లు తల్లి అని ఆయన మాటలు చెప్పి చివరిగా ఆమెకు నమస్కారం చేసి ఇంకా ఆయన బయలుదేరడం మొదలుపెట్టాడు. అప్పుడు ఆయన మాటలకి ఆమెకు ఎంతో సంతోషం కలిగింది, కొంచెం అంత దుఃఖం తగ్గింది ఆమెకి. అప్పుడు ఆయన ఆలోచిస్తున్నాడు, ఎటు వెళ్ళాలి అని ఆలోచించి ఉత్తర దిశగా వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు అనడంతో ఈ 40వ సర్గ పూర్తయింది. ఈ విధంగా సీతాదేవికి సందేహాలు రావడం, ఆ సందేహాలను గుర్తించేశాడు ఆంజనేయ స్వామి. సందేశాన్ని కూడా రామచంద్రమూర్తికి ఆమె పంపిస్తోంది ఆంజనేయ స్వామి ద్వారా అనడంతో ఈ 40వ సర్గ పూర్తయింది. రేపు 41వ సర్గతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి. రామార్పణం.